హాయ్ అండి, ఈరోజు తాటిగారెలు వేస్తున్నానండి. 3 తాటిపళ్ళు తీసుకున్నానండి, బాగా ముగ్గినాయి. ఇలా మాగుట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ మొత్తం పీస్ అవి తీసేసి పేస్ట్ని తీసుకుని పక్కన పెట్టుకోవడమేనండి. తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి. ఇలా తొప్పులు అవి తీసేసుకుని పక్కన పెట్టుకోవడమేనండి. ఇలాగా ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని ఇలాగా టెంకని ఇలా పిసికేసుకుని ఇలా ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఉల్లిపాయ కోరుకుంటాం కదండి, ఇలాంటి దాంట్లో తీసుకుని ఇలా తీసేసుకోవడమేనండి. సింపుల్గా అయిపోతుందండి. దీని ఎప్పుడ తీసేస్తేనే ఇలా మొత్తం అంతా అన్నీ కూడా ఇలా తీసుకోవాలండి. మొత్తం 3 కాయలు తీసుకున్నానండి. ఇలా మొత్తం తీసేసుకున్న తాటి పీసు దాంట్లో తీసేసుకోవడమేనండి. మొత్తం కలిపి 3 తాటికాయలకి ఎంత పేసం వచ్చిందండి మొత్తం. ఇలా ఈ పేసం తీసుకున్నది మళ్ళీ పళ్ళులోకి వేసేస్తున్నానండి. గిన్నెడు వచ్చిందండి. తీసుకున్న దీంట్లో ఒక కప్పు పైన బెల్లం తురుమండి వేసుకోవాలి. చిటికుడు సాల్ట్ వేస్తున్నానండి. ఒక అర కేజీ ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ అండి వేసి మొత్తం కలుపుకోవడం అండి. ఇలా ముద్దలా కలిపేసుకుని అర కేజీ పడ్డదండి. ఇలా కలిపేసుకున్నాక ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి వండి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ముద్దలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి బండి పెట్టుకునండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నానండి.
ఆయిల్ పోసుకుని అది బాగా కాగాలండి. ఇలా ఆయిల్ కాగినాకండి కొద్దిగా చిన్న కప్పులో ఆయిల్ తీసుకుని ముందుగా కలిపి పెట్టుకున్నది ముద్ద తీసుకుని ఇలా చిన్న చిన్నగా ఒత్తుకుని ఇలా గారెలో వేసుకోవడమేనండి. కొంచెం మీడియం సైజులో ఉండాలండి, ఎక్కువ హైలో ఉండకూడదు ఈ గారికి. ఇలా నూనె ఒత్తుకుంటూ చేతికి అంటుకోదండి. ఇలా వేసుకుంటూ మీడియం సైజులో మాత్రం పెట్టుకోండి, పెట్టుకోవాలి ఇది. లేకపోతే హైలో పెట్టుకుంటే మాత్రం ఉడకదు లోపల, పైన కలర్ వచ్చేసి. ఇలా అన్నీ ఇలా వేసుకుని వేసుకోవడమేనండి. ఇలా చేత్తో రాకపోతే కనుకండి ఇలా ఒక ప్లేట్ తీసుకుని కవర్ ఇలాగా ఒక పాల కవర్ ఉన్నా పర్లేదు, నా దగ్గర ఈ కవరే ఉంది. ఈ కవర్ తొడిగేసి ఇలా ప్లేట్ కవర్ తొడిగేసి ఆయిల్ ఇలా రాసుకుని ఇలా ఇలా పెట్టుకునండి. అంటే చేత్తో రాకపోతే బొమ్మని ఇలా పెట్టుకుని ఇలా ఒత్తుకుని ఇలా జారిపోతుందండి వెంటనే. ఇలాగా ఇలా వేసుకోవడమే. ఇలా కూడాని ఇలా ఏగిపోయినాయన్నీ తీసేసుకోవడమేనండి. ఇలాగా ఈ కలర్ రావాలి, ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకుంటే మళ్ళీ వేడి మీద ఇంకా కలర్ వచ్చేస్తాయి గారెలువి. అన్నీ ఇలా వేసేసుకోవడమేనండి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవడమేనండి. ఇదిగోండి ప్లేట్ మీద వేసింది గారె ఇలా వచ్చింది.
అంతేనండి. ఇలాగ అన్నీ కలిపి అన్నీ వేపేసుకోవడమేనండి, వేయించుకోవడమే. అంతేనండి. ఇలా వేపేసుకుని ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత తీసేసుకోవడమేనండి. ఇవి సిమ్లోనే వేపుకోవాలండి ఇవి మాత్రం. అంతేనండి, తాటిగారెలు రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, తాటిగారెలు రెడీ అండి. ఇగోండి ఇన్ని వచ్చినాయండి 3 కాయలకి. ఇలాగా ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి.